కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీ పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్ ఆధ్వర్యంలో నూతన పెట్రోల్ బంకు ప్రారంభోత్సవం, గోడౌన్ నందు ప్రహరీ గోడ శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించారు. పై కార్యక్రమానికి నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మంగళ వాయిద్యాలతో కలశంతో ఆహ్వానం పలికిన అధికారులు, నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎంపీ, ఎమ్మెల్యే పెట్రోల్ బంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఎక్కడైతే కల్లాలు అవసరమో అక్కడ కల్లాలు ఏర్పాటు చేస్తామని మీ అందరికీ నేను మాటిస్తున్నానన్నారు. కోటి యాభై లక్షల రూపాయలు రుణాలు అందజేసిన పడుగుపాడు సొసైటీని అభినందిస్తున్నామన్నారు. అన్ని విధాలా పడుగుపాడు సొసైటీ రైతులకు అండగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో D C O Gurappa, Tirupal Reddy, society C E O Govardhan Reddy, Penna delta chairman Rajagopal Reddy, T D P మండల అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, కూటమి నాయకులు, సొసైటీ అధికారులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ ఈరోజు ముప్పై కోట్ల రుణాలు ఇచ్చే స్థాయికి అభివృద్ధి చెందడంలో కూడా మీకు అందరికీ తెలుసు. మీ మీ సోదరుడు మా సోదరుడు జెట్టి గోపాల్ రాజగోపాల్ రెడ్డిదే ముఖ్య పాత్ర అని చెప్పి మీకు అందరికీ కూడా ఇది తెలుసు అనుకుంటాను. అదేవిధంగా కోఆపరేటివ్ ఫర్టిలైజర్స్ షాప్ నిర్వహణ కూడా నాణ్యమైన ఫర్టిలైజర్స్ ప్రభుత్వ ధరలకు విక్రయిస్తూ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఒక కోటి పన్నెండు లక్షల వ్యాపార లావాదేవీలు నిర్వహించి రైతులకు అండగా నిలిచింది పడుగుపాడు సొసైటీ. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక్కరోజు ఒక ఒకరోజు రెండు రోజులు యూరియా రాకపోయినా గోపి అక్క ఫోన్ చేయండి, అక్క ఫోన్ చేయండి అని చెప్పి వచ్చి నా దగ్గర వచ్చి ఫోన్ చేయించుకుంటుంటాడు రైతులకు అందరికీ సకాలంలో యూరియా కానీ అవన్నీ అందించాలని. అలాగే ఇటీవల కోవూరు మండలంలో ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఐదు టన్నులకు పైగా ధాన్య సేకరణ చేసి రైతులకు అండగా నిలిచిన పడుగుపాడు సంఘ అధికారులను కూడా నేను అభినందిస్తున్నాను. వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్ ఏర్పాటు చేయడం కూడా బహుశా ఇదే జిల్లాలో మొదటిసారి అనుకుంటాను. ఇక్కడ ఉన్న రైతులకు అందరికీ కూడా ఇది అందుబాటులో ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎక్కువ దూరం పోకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఇక్కడ దీన్ని ఉపయోగించవచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు ఇది ఇందాక చెప్పినట్టు రెండు వేల ఇరవైలోనో ఇరవై ఒకటిలోనో స్టార్ట్ చేసి ఈరోజు టూ థౌజండ్ ఫైవ్లో మనం ఎంపీ గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషమైన విషయం. ఇలాంటివి పడుగుపాడు సొసైటీని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో ఇంకా మిగతా సొసైటీలు కూడా ఇదే బాటలో నడవాలని, అందుకు రైతులు, అధికారులు, నాయకులు అందరూ సమన్వయపరుచుకొని ఇలాంటి గొప్ప విషయాల్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతన్నలకు అందరికీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. సోదరులు పెన్నాడెల్టా చైర్మన్ గోపిరెడ్డి సారథ్యంలో ఇటువంటి పనులు ఇంకా ఎన్నో ఎన్నో జరగాలని, పెన్నాడెల్టా చైర్మన్ అయినప్పటికీ కూడా ఇటువంటి సొసైటీలకు సంబంధించి ఏదైతే రైతులకి అవసరమో అదంతా ఆయన చేయగలడు అనే నమ్మకంతోనే మీకు ఇంత మంచి పెన్నాడెల్టా చైర్మన్ ఇచ్చాను అని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు రైతులను ఆదుకోవడంలో ఎప్పుడు కూడా ఈ పడుగుపాడు సొసైటీ అందరికన్నా ముందుంది, ఆదర్శంగా నిలిచింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మనకి కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియాగా లక్షా చిల్లర ఎకరాలు పారుదల కలిగిన మన నియోజకవర్గంలో ఎంతో మంది రైతన్నలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అన్ని విషయాల్లో అండగా ఉంటానని చెప్పి మీకు అందరికీ కూడా మరోసారి తెలియజేసుకుంటున్నాను. పోయినసారి మనం ధాన్యం కొనుగోలప్పుడు కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాం. రాబోయే రోజుల్లో అలాంటివి కూడా లేకుండా ముందు జాగ్రత్తల చర్యలతో రైతులకి సకాలంలో పంటలు కొలిసేటట్టు వాళ్ళకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా ఇందాక చెప్పినట్టు సారు నేను పోయినసారి డ్రయర్లు చాలా అవసరం మనకని చెప్పి చెప్పడం జరిగింది. కనీసం ఈసారి ధాన్యం కొరికే కొలిసేటప్పటికైనా కొన్ని డ్రయర్లు మనం తెప్పించుకోగలిగితే రైతులకందరికీ అది ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే మనకి కల్లాలు కూడా చాలా అవసరం అని చెప్పి మన కాన్స్టిట్యున్సీలో రైతులు అందరూ కూడా జరగడం జరిగి అడగడం జరిగింది. అది మనం గవర్నమెంట్లో కూడా దాని గురించి మాట్లాడున్నాము. ఎక్కడెక్కడైతే మనకి అవకాశం ఉండి స్థలాలు ఉన్నాయో అక్కడంతా కూడా త్వరలో ఆ కల్లాలు చేసుకోవడానికి కూడా ఏదో ఒక ప్రాతిపదికలో మనము నిధులు సమకూర్చుకొని కల్లాలు కానీ గోడౌన్లు కానీ ఇవన్నీ కూడా నిర్మించుకుంటామని చెప్పి మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. రెండు వేల పదికి పూర్వం రైతులు కేవలం
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.